ఒక్కసారి నామం చెప్పినా కూడా వాళ్ళు పాపం అనుభవించాల్సిన అవసరం లేదు, కూరలు తీసిన పాములాగా పాప ఫలితం అయిపోతుంది అని చెప్పారు కదా. ఇప్పుడు మళ్ళీ జన్మ తీసుకుని నిన్న చిన్న బాబుకు యాక్సిడెంట్ అయింది కదా, దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఒకసారి నామం చెప్పినా కూడా పాప ఫలితాల నుంచి నేను రక్షిస్తాననింది కదా. యాక్సిడెంట్ శరీరానికి అవుతుంది, భక్తులు శరీరాన్ని పట్టించుకోరు. భగవంతుడు రక్షిస్తానని చెప్తున్నది ఎవరిని? శరీరాన్ని, ఆత్మను. ఆత్మ దిగజారకుండా నేను చూసుకుంటాను అంటున్నాను. భక్తుల ప్రమాదం జరుగుతుంది, అనారోగ్యం వస్తుంది. ఇంకొకటి ఏంటి, ఒకవేళ శారీరకంగా చూసినా కూడా భగవంతుడు అది తట్టుకునే శక్తిని ఇస్తాడు, అది రక్షించినట్టే కదా. ఇంకా భక్తులు బాగా ఉన్నది సాధించిన తర్వాత don't care, శరీరానికి ఏదైతే అది అయింది. అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు? అహంతో సర్వపాపేభ్యో మోక్షిస్తాను మా ఏం భయపడద్దు. భయపడద్దు అంటే శరీరం గురించి కాదు అక్కడ చెప్పేది. శరీరాన్ని కూడా ఇస్తాడు భగవంతుడు, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. కానీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నువ్వు నాకు శరణాగతి పొందావు, నువ్వు అంటే ఆత్మ, నువ్వు దిగజారిపోకుండా నేను నీకేమేం కావాలో యోగక్షేమం వహామ్యహం, నువ్వు ఎంతవరకు సాధించావో దాన్ని నాశనం కాకుండా చూస్తాను, ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలో అది కూడా నీకు చెప్తాను. యోగక్షేమం వహామ్యహం. ఆత్మ గురించి ముఖ్యంగా. భక్తుల ప్రమాదం జరుగుతుంది, భక్తులకు కాదు శరీరాలకు జరుగుతుంది. ఎవరికైనా?